హలో అందరికీ, ఈ బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అండి. ఇది హిప్ బెల్ట్ అండ్ బ్లౌజ్ కూడా మనకి వస్తుందన్నమాట విత్ స్టిచ్చింగ్తో పాటు. ఈ స్టిచ్చింగ్తో పాటు మీకు ప్రైస్ అనేది 950 అనేది ఛార్జ్ చేస్తున్నాను. మీరు త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకి 850 మాత్రమే పడుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇది మనకి సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. సో మనలో మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను సేల్ చేద్దామన్న ఆశతో చిన్న బిజినెస్ కింద స్టార్ట్ చేశాను. అండ్ దీని కటింగ్ వీడియో కూడా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా ఫోన్ కాల్ చేయండి. ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి విత్ స్టిచ్చింగ్, లైనింగ్, హాఫ్ పట్టు మెటీరియల్ అండి, దానిపైన ఎంబ్రాయిడింగ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. మీరు పర్చేస్ చేసుకోవాలంటే త్వరగా పర్చేస్ చేసుకోండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఆఫర్ అనమాట. 850 మాత్రమే ఛార్జ్ పడుతుంది. అండ్ ఆఫ్లైన్ అయినా నేను ఆన్లైన్ అయినా 950 మాత్రం నేను ఛార్జ్ చేస్తున్నాను. ఇది మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఆఫ్లైన్లో ఛార్జ్ చేస్తాను. ఆన్లైన్లో మనకి సబ్స్క్రైబర్స్ కోసం 850 మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఆర్డర్ అనమాట. ఫస్ట్ ఆర్డర్కి 850 మాత్రమే పడుతుంది. ప్లీజ్ ఈ వీడియో ఎవరైనా చూస్తే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది 40 సైజ్ బ్లౌజ్ అండి. 40 సైజ్ బ్లౌజ్కి మనము అప్ టు 42 వరకు కూడా సరిపోతుంది. మనకి 40 బిలో ఉన్న వాళ్ళకి కూడా మనకి ఖర్చులు అనేవి ఉంటాయి కదా, మనకి ఫిట్టింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. 40 అబవ్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. కుట్లు అనేవి అన్ఫోల్డింగ్ చేసేస్తే కుట్లు అనేవి 40 అబవ్ ఉన్న వాళ్ళకి 41 వరకు కూడా సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్ అనేవి ఒకసారి చూడండి. 40 ఇంచెస్ని 4 భాగం 10 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. 2 ఇంచెస్ ఏమో ఖర్చుల కోసం పెట్టుకున్నాను. 1 ఇంచ్ ఏమో నేను కుట్లు బ్యాక్ డాట్స్ కోసం పెట్టుకున్నాను. పొడవు వచ్చేసి 15 ఇంచులు పెడుతున్నాను అనమాట. సో 15 ఇంచులేమో పొడవు అనమాట. ఈ పొడవు మార్కింగ్ అనేది <clears throat> 15 ఇంచులు అనేది సరిపోతుంది. ఆ పొడవు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, 15 ఇంచుల దగ్గర 6 ఇంచులు అనేది నెక్ విడత అనేది పెడుతున్నాను. ఈ డిజైనర్ బ్లౌజ్కి 6 ఇంచులు అనేది ఉండాలండి. 6.5 ఏమో చంక రౌండ్ అనేది తీసుకుంటున్నాను. చంక రౌండ్ 6.5 ఇంచులు అయితే మనకి పర్ఫెక్ట్ సైజ్ అండి. 40 సైజ్ వాళ్ళకి, 40 బిలో ఉన్న వాళ్ళకి అందరికి కూడా పర్ఫెక్ట్ సైజ్ సరిపోతుంది. 6.5 ఇంచులు అనేది సరిపోతుంది. డిజైనర్ బ్లౌజ్కి ఇట్లా మెజర్మెంట్స్ తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్, ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది పెడుతున్నాను. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక ఎల్ షేప్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఎల్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది కింద మార్కింగ్ ఉంది కదా, అక్కడ కలిపేసుకోవడమే. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ 1.5 పెడుతున్నాను. 1.5 ఇంచులు అనేది చంక ఆమ్ రౌండ్ అనేది తీసేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. పైన ఒక పావు ఇంచు వదిలేసుకుని చెక్ చేసుకోండి. 10 ఇంచెస్ దగ్గర చెస్ట్ లూజ్ పెట్టుకోండి. ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఆ పావు ఇంచు పైన ఇంకొక 2 ఇంచెస్ని ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి.
సో మనం నెక్ విడ్త్ అనేది 2.5 ఇంచులు లేదా 2.25 అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 2.25 అనేది పెడుతున్నాను. 2.25 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకుని ఎవరికైనా నెక్ విడ్త్ అనేది 10 ఇంచెస్ తీసుకుంటామండి. 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అండ్ పైకి కొంచెం పొడిగించాలన్నమాట, 9.5 అనేది పెట్టాలి. ఇది కుట్ల కోసం అనమాట. మనము కుట్లు కుట్టిన తర్వాత 10 ఇంచ్ ఎగ్జాక్ట్గా 10 ఇంచెస్ మాత్రమే రెడీ అవుతుంది. సో ముందుగా తీసుకున్న 2.25 లైన్ ఉంది కదా, అక్కడికి మనము స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. దీనికి లోపల నుంచి తీసుకోకూడదండి, వచ్చిన ఎల్ షేప్ నుంచే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇది కట్ వర్క్ డిజైన్ వచ్చింది కాబట్టి మనము కట్ వర్క్ని మనము ఫినిషింగ్ చేసుకోవాలి కాబట్టి ఎల్ షేప్ అనేది తీసుకోవాలి. అండ్ మనకి ఎల్ షేప్ వచ్చిన దాన్ని కటింగ్ చేయకూడదండి. డిజైనింగ్ బ్లౌజెస్కి నెక్ విడ్త్ అనేది కటింగ్ చేయకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేయాలి. ఈ నెక్ విడ్త్ని మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒరిజినల్ని ఆఫ్టర్ మనము కటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేయాలి. మీరు బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం అలాంటి పొరపాట్లు చేయొద్దండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. మిగిలిన క్లాత్లో నేను ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటున్నాను. అండ్ ఫ్రంట్ పార్ట్ కోసం ముందుగా 2 ఇంచెస్ అనేవి తగ్గించేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను నా దగ్గర 60 మీటర్స్ ఉంటుంది కదా, 80 పాయింట్స్ లైనింగ్ క్లాత్ అనేవి రెండు తీసుకున్నానండి. ఎందుకంటే మీటర్న్నర క్లాత్ అనేది నాకు యూజ్ అయింది. మనకి హిప్ బెల్ట్ ఒకటి వచ్చింది అండ్ ఎల్బో హ్యాండ్స్ అనేది లాంగ్ 10 ఇంచెస్ వచ్చింది మనకి. అండ్ వాష్లో అంటే ఒకసారి వాష్ చేసి నేను ఐరన్ చేసి లైనింగ్ అనేది తీసుకున్నాను. మళ్ళీ కుట్టిన తర్వాత ముడత అనేది దగ్గరికి వచ్చేస్తే మనకి డిజైనింగ్ బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోతుందండి. అందుకనే ఈ విధంగా నేను కటింగ్ చేస్తున్నాను. సో చుట్టూ కూడా మార్కింగ్ గీసేసాను. మార్కింగ్ చేసిన తర్వాత 2.25 దగ్గర తీసుకున్న మార్కింగ్ చిన్నగా మార్కింగ్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి మనము 6.5 ఇంచులు అనేది చంక డౌన్ అనేది ఫ్రంట్ డౌన్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ డౌన్ అనేది తీసుకున్నాం. ఇక్కడ కూడా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని చిన్న హాఫ్ మూన్ షేప్ ఇవ్వండి. చిన్న హాఫ్ మూన్ షేప్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద లైన్ నుంచి 1.5 ఇంచ్ అనేది క్రాస్ బెల్ట్ కోసం తగ్గించేసుకోవాలండి. ఈ చివరన చంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది చంక లోత్ అని చెప్పొచ్చు. ఈ చివరన కొంచెం ఫినిషింగ్ కింద ఒక హాఫ్ ఇంచ్ కట్ ఇవ్వండి, సరిపోతుంది. ఇట్లా అనేది 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ రౌండ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు చంక లోతులో నుంచి మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇప్పుడు చెప్తున్నాను, ఇక్కడ కూడా మీరు నెక్స్ట్ ఈ ఫ్రంట్ డీప్ కూడా మనము కటింగ్ చేయకూడదు. డిజైనర్ బ్లౌజ్కి మనం నెక్ పెడితే ఎక్కడ కూడా కటింగ్ చేయకూడదు. ఒకవేళ కటింగ్ చేశారు అంటే మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి అండ్ ఫినిషింగ్ రాదు, క్లాత్ అనేది తక్కువైపోతుంది. మనం ఫినిషింగ్ చేయాలి అంటే మళ్ళీ మనకి పీసెస్ అనేవి యాడ్ అవుతాయి, అసలు లుక్ అనేది అస్సలు బాగుండదు. సో ఈ విధంగా మనకి డిజైనర్ బ్లౌజెస్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి 850 మాత్రమే. తర్వాత ఆఫ్టర్ మీరు బుక్ చేసుకున్న వాళ్ళకి 950 అనేది ఛార్జ్ చేస్తాను. ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా 950. మీరు ఫస్ట్ బుకింగ్, ఫాస్ట్ బుకింగ్ అయితే ఫస్ట్ మెసేజ్కి నేను 850 మాత్రమే ఛార్జ్ చేస్తాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే త్వరగా బుకింగ్ చేసుకోండి. లైనింగ్ ఆఫ్ పట్టు మెటీరియల్, ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా అవైలబుల్ ఉంది, హిప్ బెల్ట్ కూడా ఉంది. అండ్ మనకి లైనింగ్ పీస్ కూడా ఉంది. మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏమీ పెట్టట్లేదండి. నాకు వచ్చిన ప్రైజెస్కి మీకు ఆన్లైన్లో సేల్ చేస్తున్నాను. సో షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు. సో మనకి ఇక్కడ వీడియోస్కి ఉపయోగపడుతుంది. మీరు కూడా పర్చేస్ చేసుకుంటే నాకు ఇంకా బిజినెస్ అనేది ఇంక్రీజ్ అవుతుందనే ఆశతో ఈ చిన్న బిజినెస్ కింద స్టార్ట్ చేశాను. మీరు ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే త్వరగా పర్చేస్ చేసుకోండి. సో నేను ఇంకా 80 సెంటీమీటర్స్ని తీసుకొని సగానికి ఫోల్డ్ చేశాను. నా ఎదురుగా 4 లేయర్స్ ఉన్నాయి, నా వైపు 2 జాయింట్స్ ఉన్నాయి. సో సగానికి ఫోల్డింగ్ చేసి హెచ్చు తగ్గులు లేకుండా ముందుగానే కటింగ్ చేసేస్తున్నాను. హెచ్చు తగ్గులు లేకుండా చిన్నగా కటింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకుని స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత హైట్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అని చెప్పాను కదండి, 10 ఇంచెస్. కుట్ల కోసం ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా కింద లైన్ దగ్గర 10 ఇంచెస్ తీసుకోండి. ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇట్లా తీసుకుని ఒక బాక్స్ కింద డ్రా చేసుకోండి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోనే ఈ బాక్స్లోనే మనము హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. సో ఈ డౌన్లో మనము 3.5 ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకొని పై లైన్ మీద ఒక 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకుని హ్యాండ్ అనేది కరువు తీసేసుకోండి. మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ ఉన్నా సరే కర్వ్డ్ స్కేల్తో అయినా మీరు హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవచ్చు. సో పర్ఫెక్ట్ హ్యాండ్ లూజ్ అండి ఇది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ లూజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనకి 10 ఇంచెస్ అనేది హ్యాండ్ లూజ్ రావాలి అండ్ 2 ఇంచెస్ అనేది ఖర్చుల కోసం రావాలి. సో మనకి చూసారు కదా, ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ వచ్చి 7 ఇంచెస్ పెడుతున్నాను, ఖర్చుల కోసం 2 ఇంచెస్ పెడుతున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా మనము అప్ టు 40 సైజ్ అండి ఇది. 40 సైజ్ బిలో ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు రెడీమేడ్ బ్లౌజెస్ మీరు తీసుకుంటారు కదా, ఆ విధంగానే ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే మనకి నెక్ డీప్స్ అనేవి ఎక్కువైపోతాయి అన్నమాట. సో అలా కాకుండా మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా ఫినిషింగ్ బాగుంటుంది. లైనింగ్ యూస్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుందండి. అండ్ డిజైనర్ బ్లౌజ్కి మనము మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయినా ఎక్కడైనా చూసుకోవచ్చు. మీరు స్టిచ్చింగ్తో పాటు 500 ఛార్జ్ చేస్తారండి. మనకి ఆ విధంగా కాకుండా ఈ విధంగా అనేది నేను చిన్నగా స్టార్ట్ చేశాను. మీరు ఎవరైనా త్వరగా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే త్వరగా పర్చేస్ చేసుకుంటే ఫస్ట్ మెసేజ్కి 850 మాత్రమే. అవైలబిలిటీ ఉందా లేదా అనేది ఒకసారి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెప్పిన తర్వాత ఫోన్పే చేయాలి. నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్పే చేయాలి. చేసిన తర్వాత విత్ ఇన్ వన్ డేలో మీకు ట్రాకింగ్ అనేది పంపడం జరుగుతుంది. క్రాస్ బెల్ట్లు చూసారు కదా ఏ విధంగా కటింగ్ చేశానో. సో ఈ విధంగా ఇప్పుడు మనము ఒరిజినల్ లైనింగ్ అనేది, ఒరిజినల్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది పూర్తి అయిపోయిందండి. ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనమాట. చూసారు కదా, ఇది హాఫ్ పట్టు అండి. డిజైన్ ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది. మనకి బుటీస్ అనేవి చాలా ఫినిషింగ్ చాలా బాగుంది. సో మనకి ఇది వచ్చేసి టమాటా రెడ్, మిర్చి రెడ్ అండి. చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి డిజైన్ కూడా ముద్దగా వచ్చిందండి. సో ఇది మనకి హిప్ బెల్ట్తో సహా అవైలబిలిటీ వచ్చిందండి. హిప్ బెల్ట్ మీరు ఓన్లీ హాఫ్ శారీ కట్టుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. హాఫ్ శారీ వాళ్ళకి కూడా చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుంది హాఫ్ శారీ వాళ్ళకి కూడా. సో త్వరగా పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. ఇది నెక్స్ట్ వీడియో కూడా ఇట్లా ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండి. మీలో ఎవరైనా ఈ వీడియో అవైలబిలిటీ లేని వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆఫర్ అనేది కంటిన్యూస్గా పెడతాను. సో మీకు స్టిచ్చింగ్తో పాటు 1500 ఛార్జ్ చేస్తారు బయట. మన స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి స్టిచ్చింగ్ ఛానల్లో మనకి ఇంక్రీజ్ అవ్వాలి అనేసి ఈ చిన్న బిజినెస్ అండి. సో గమనించండి, మనము ఒరిజినల్ కటింగ్ చేసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది తక్కువలోనే కటింగ్, ఎక్కువగానే కటింగ్ చేసుకోవాలండి. సో మనం ముందుగా హ్యాండ్స్ అనేవి తీసేసుకుంటున్నాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి త్వరగా మెసేజ్ చేయండి. 9110782975కి త్వరగా వాట్సాప్ నెంబర్ అయినా ఫోన్ కాల్ అయినా అవైలబిలిటీ ఉంది. త్వరగా మెసేజ్ చేయండి. సో <clears throat> miss అవ్వద్దు. సో ఈ విధంగా మనము డిజైనర్ బ్లౌజ్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ అనేది డీప్ని చెక్ చేసుకోవాలండి. ఫ్రంట్ డీప్ అనేది చెక్ చేసుకుని చాలా జాగ్రత్తగా మనము ఫినిషింగ్ చేయాలి. ఈ కట్ వర్క్ డిజైన్తో మనం తీసుకున్నాం కదా మార్కింగు, దానికంటే ఒరిజినల్ కొంచెం పావించ్ అనేది ఎక్కువగానే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము బ్యాక్ డిజైన్ కటింగ్ చేయకూడదు, బ్యాక్ డిజైన్ మనకు పోతుందన్నమాట. చాలా జాగ్రత్తగా మనము ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో చూసారు కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది కటింగ్ చేస్తున్నాను. లైనింగ్ అనేది మనము నెక్ విడ్త్ ఎందుకు కట్ చేసుకోలేదంటే, నెక్ విడ్త్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనేసి నేను నెక్ విడ్త్ లైనింగ్ పీస్కి కటింగ్ చేయలేదండి. డిజైన్ కంటే మనము ఒరిజినల్ లైనింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒరిజినల్ ఉంచుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేస్తూ, ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే కటింగ్ చేసుకోవాలి. హాఫ్ పట్టు మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ డిజైన్ అనమాట, మిషన్ ఎంబ్రాయిడింగ్ అనమాట. సో త్వరగా పర్చేస్ చేసుకోండి.
ప్లెయిన్ శారీస్కి మనకి పాతగా మనము శారీస్ అనేవి యూజ్ చేయకుండా పాత బ్లౌజెస్ అయిపోయి పైకెక్కేసి మనకి చాలా శారీస్ ఉండిపోతున్నాయి కదా, అలాంటి వాటికి చాలా ఉపయోగపడతాయండి. చక్కగా అన్నీ కూడా ఆల్ ఓవర్తో మనము ఫినిషింగ్ చేసేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి తీసుకున్న ఒరిజినల్ కంటే మనకి డిజైనర్ బ్లౌజ్కి నెక్ విడ్త్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు ఏ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్లో మీకు చెప్తాను. అండ్ కటింగ్లో కూడా మీకు మెజర్మెంట్ చూపించి చెప్తాను. ఒకసారి లైన్ అనేది నెక్ విడ్త్ ఎల్ షేప్ అనేది కొంచెం డార్క్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుని ఒకసారి ప్రెస్ చేయండి. ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసి ఇలాగ బాక్స్ కింద డ్రా చేసుకోండి. ఇట్లా బాక్స్ కింద డ్రా చేసుకుంటే వచ్చిన బాక్సులను బట్టి మనము మెజర్మెంట్ తీసుకుందాం. ఒకసారి మీకు ఎంత పడుతుంది ఏంటనేది ఒకసారి చూపిస్తాను. ఒకసారి వేస్ట్ అంతా కటింగ్ చేసేస్తున్నాను. సో ఒకసారి మెజర్మెంట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి 6 ఇంచెస్, 5.5 5.25 వచ్చిందనమాట. ఇది వచ్చేసి 6.5 వచ్చిందనమాట. సో మనం తీసుకున్న దానికంటే ఒక పావు ఇంచు ఎక్కువే ఉంది, కానీ మనకి లైనింగ్ కంటే ఎక్కువే ఉంది కానీ తక్కువ లేదనమాట. ఇట్లా వచ్చినప్పుడు మనకి నెక్ విడత వచ్చినప్పుడు భుజాలు అనేవి జారిపోతాయి. ఇట్లా జారిపోకుండా మనము స్టిచ్చింగ్లో ఏ విధంగా మనము ఫిట్టింగ్ చేసుకోవాలి, మనం తీసుకున్న మెజర్మెంట్కి మనం నెక్ విడత ఎట్లా తీసుకోవాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. అండ్ మనకి లైనింగ్ ఒరిజినల్ కూడా ఈ విధంగానే మనము కటింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వీడియో ఒకవేళ అవైలబిలిటీ లేని వాళ్ళకి నెక్స్ట్ వీడియో మనకి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో మిస్ అవ్వకుండా చూడండి. త్వరగా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 850 మాత్రమే, ఫస్ట్ మెసేజ్కి అదైనా 850 మాత్రమే. ఆ తర్వాత మెసేజ్ చేసిన వారికి సెకండ్ మెసేజ్కైనా నెక్స్ట్ మెసేజ్కైనా మేము అవైలబిలిటీ లేదని చెక్ చేసిన తర్వాత ఆఫ్టర్ మీకు చెప్తాను ఎంత పడుతుంది. ఆఫ్టర్ 950 పడుతుంది. సో ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఆర్డర్కి 850. సో ట్రాకింగ్ ఐడి అనేది విత్ ఇన్ 1 డేలో మీకు పంపడం జరుగుతుంది. డెలివరీ వచ్చేసి 1 to 10 డేస్లో మీకు లోపే, అంటే 1 to 10 days working days అనమాట, లోపే మీకు డెలివరీ అనేది రీచ్ అయిపోతుంది. మీరు ఇట్లా కటింగ్ చేసి పంపుతానని అసలు అనుకోవద్దు. ఇది స్టిచ్చింగ్ బ్లౌజ్ అండి. అప్ టు 40 సైజ్ వరకు, 40 అబవ్ ఉన్న వాళ్ళకి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. మనకి ఖర్చులు అనేవి ఉంటాయి కాబట్టి.
హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ కూడా మనం లైనింగ్ యూజ్ చేయాలన్నమాట, ఎందుకంటే మనం ఫిట్టింగ్గా పట్టుకోవడానికి. సో మనకి 40 అబవ్ ఉన్న వాళ్ళకి 42 వరకు సరిపోతుంది, ఎందుకంటే ఖర్చులు అనేవి విప్పదీసేయాలన్నమాట. ఖర్చులు అనేవి విప్పదీసేసుకుంటే మీకు 40 అబవ్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. 40 బిలో ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ చేసుకోవాలి. మనం రెడీమేడ్ బ్లౌజెస్కి ఎట్లా ఫిట్టింగ్ చేసుకుంటామో సో ఆ విధంగానే ఫిట్టింగ్ చేసుకోవాలి. మీకు బయట రెడీమేడ్ బ్లౌజెస్ అంటే 1500 దాటే ఉంటాయండి. సో మనకి రెడీమేడ్ బ్లౌజెస్ ఎక్కువ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే, సో మనకి ఆఫర్ ప్రైస్ కాబట్టి మనకి ఛానల్ రీచ్ అవ్వాలనేసి ఈ చిన్న ఆఫర్ అనేది పెడుతున్నాను. Thank you for watching. Please.